ఎంఆర్ ఎస్టేట్స్ మరియు projects private limited శ్రీనిధి HRT, Kankipadu, Vijayawada. Venture చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు: విజయవాడ మచిలీపట్నం 6 లేన్ల ఎక్స్ప్రెస్ highway సమీపంలో 100 మీటర్ల రహదారికి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. ఇళ్ళు మరియు విల్లాల నిర్మాణానికి అనువైన స్థలము. వేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంతో విలీనమైన కంకిపాడు సమీపంలో.
విజయవాడ తూర్పు బైపాస్ లోపల ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది.
విజయవాడ బెంజి సర్కిల్ నుండి 15 కిలోమీటర్స్ దూరంలో, విజయవాడ విమానాశ్రయానికి 10 కిలోమీటర్స్ దూరంలో ప్రముఖ విద్యాసంస్థలు ఎంఆర్ ఎస్టేట్స్ మరియు projects private limited శ్రీనిధి HRT, Kankipadu, Vijayawada. Venture చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు: విజయవాడ మచిలీపట్నం 6 లేన్ల ఎక్స్ప్రెస్ highway సమీపంలో 100 మీటర్ల రహదారికి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. ఇళ్ళు మరియు విల్లాల నిర్మాణానికి అనువైన స్థలము. వేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంతో విలీనమైన కంకిపాడు సమీపంలో.
విజయవాడ తూర్పు బైపాస్ లోపల ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది.
విజయవాడ బెంజి సర్కిల్ నుండి 15 కిలోమీటర్స్ దూరంలో, విజయవాడ విమానాశ్రయానికి 10 కిలోమీటర్స్ దూరంలో ప్రముఖ విద్యాసంస్థలు ఎంఆర్ ఎస్టేట్స్ మరియు projects private limited శ్రీనిధి HRT, Kankipadu, Vijayawada. Venture చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు: విజయవాడ మచిలీపట్నం 6 లేన్ల ఎక్స్ప్రెస్ highway సమీపంలో 100 మీటర్ల రహదారికి ఆనుకొని ఈ ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది. ఇళ్ళు మరియు విల్లాల నిర్మాణానికి అనువైన స్థలము. వేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరంతో విలీనమైన కంకిపాడు సమీపంలో.
విజయవాడ తూర్పు బైపాస్ లోపల ప్రాజెక్ట్ అభివృద్ధి చేయబడుతోంది.
విజయవాడ బెంజి సర్కిల్ నుండి 15 కిలోమీటర్స్ దూరంలో, విజయవాడ విమానాశ్రయానికి 10 కిలోమీటర్స్ దూరంలో ప్రముఖ విద్యాసంస్థలు